ఈ ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా లెహంగాని స్టిచ్ చేసుకోవడం కోసం ఏ సైజు వారికైనా అసలు ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది మనం తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ రిక్వైర్డ్ ఫ్యాబ్రిక్ని మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే full length plus waist radius into 4. ఇక్కడ మన lehenga యొక్క ఫుల్ లెంత్ ఎంత? 36 ఇంచెస్. వేస్ట్ రేడియస్ మనం లెహెంగాని స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ వేస్ట్ రేడియస్ని మార్క్ చేస్తాం అన్నమాట. ఈ వేస్ట్ రేడియస్ ఎంత ఉంటే అంత మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఆ వేస్ట్ రేడియస్ ఇక్కడ 5.5 ఇంచెస్ అన్నమాట. సో ఇక్కడ నేను 5.5 ఇంచెస్ అని రాసుకున్నాను. ఇంటూ 4 చేసుకోవాలి. 36 ప్లస్ 5.5 ఇంచెస్ చేసుకుంటే 41.5 ఇంచెస్ వచ్చింది. ఇంటూ 4 చేస్తే ఎంత వచ్చింది? 166 ఇంచెస్. మనం ఫ్యాబ్రిక్ని కొనుక్కునేటప్పుడు మీటర్స్లో కదా కొనుక్కుంటాం. సో ఇక్కడ వచ్చిన మనకి 166 ఇంచెస్ని మీటర్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. అదే విధంగా అంటే convert 166 inches into meters. మనకి 1 మీటర్ అంటే ఎన్ని ఇంచెస్? 39 ఇంచెస్ కదా. సో మనకి ఇక్కడ 166 ఇంచెస్ని మీటర్స్లో కన్వర్ట్ చేయాలంటే ఏ విధంగా చేయాలంటే 166 డివైడెడ్ బై 39 చేసుకున్నాం అనుకోండి, ఎంత వస్తుంది మనకి? 4.25. అంటే మనకి ఇక్కడ 4.25 మీటర్స్ ఫ్యాబ్రిక్ కావాలన్నమాట. నా ఫుల్ లెంత్ నా వేస్ట్ రేడియస్ బట్టి నేను ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా లెహెంగాని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే నాకు కంపల్సరీగా 4.25 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది పడుతుంది. 4 మీటర్స్ తీసుకున్నా కూడా నాకు సరిపోదు. కంపల్సరీగా 4.25, అంతకన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా ఓకే, కానీ అంటే 4.5 మీటర్ అయినా తీసుకోవచ్చు, కానీ కంపల్సరీగా 4.25 మీటర్స్ కన్నా తక్కువ తీసుకుంటే నాకు ఫుల్ గేర్ అనేది రాదనమాట. సో అందువలన మనం ఈ విధంగా ఫార్ములాలో అప్లై చేసుకుని ఏ సైజ్ వరకైనా ఎవరికైనా ఎన్ని మీటర్స్ తీసుకోవాలి అనేది ఈ విధంగా ఫార్ములాలో అప్లై చేసుకుని క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ పడుతుంది అనేది తెలిసిపోతుంది అనమాట. ఈ విధంగా మనం ఒక ఫుల్ సర్క్యులర్ అంబ్రెల్లా లెహంగాని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఫార్ములాలో అప్లై చేసుకుని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 4.25 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది పడుతుంది.